దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
శ్రీమాత్రే నమః. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. జనవరి నెల 14/1/2024 నుండి 20/1/2024 వరకు వార ఫలితాలు ఇప్పుడు మనం గ్రహగమనాన్ని బట్టి ఎలా ఉన్నాయో, ఫలితాలు ఎలా ఉంటాయి ఈ వారం రోజుల్లో అనేటువంటిది ఒక విశ్లేషణ చేసుకుందామండి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మనకి చూసినట్టయితే వీరికి మిథున రాశి వారికి ఈ వార ఫలితాలు అంత చక్కగా కనిపించటం లేదు, కొంచెం గడ్డుకాలంగానే చెప్పాలి ఈ వారం రోజులు మాత్రం. దాని గురించి కంగారు పడక్కర్లేదండి, తర్వాత చెప్తాము. ఇది ఈ గోచారం అనేది జాతకంలో ఒక భాగం మాత్రమే, అందుచేత మీకు కొంత భాగం మాత్రమే ఫలితాలు ఉంటాయి. మొత్తం జాతకంలో అయితే పూర్తి ఫలితాలు వస్తూ ఉంటాయి. ఈ మిథున రాశి వారికి చతుర్థంలో కేతు ఉన్నారండి. చతుర్థంలో కేతు శుభ ఫలితాన్ని ఇవ్వజాలరు. అట్లాగే షష్టమంలో శుక్రుడు ఉన్నారు. షష్టమంలో శుక్రుడు కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వరండి. ఇక సప్తమంలోకి వచ్చినట్టయితే రవి, కుజ, బుధ మూడు గ్రహాలు ఉన్నాయి. అయితే ఈ సప్తమంలో ఉన్నటువంటి రవి 14 కదా అనుకున్నాం, నెక్స్ట్ డేనే 15వ తారీఖున మకరంలోకి ప్రవేశిస్తారు. మకరంలో ప్రవేశించడం ద్వారా అష్టమంలోకి వెళ్తారు. అష్టమంలో కూడా ఆయన శుభ ఫలితాలే ఇవ్వరు. ఇకపోతే కుజుడు కూడా అంతే, సప్తమంలో ఉన్నారు. ఇప్పుడు సప్తమంలో ఉండటం వల్ల కుజుడు మంచి ఫలితాలు అయితే ఆయన దగ్గర నుంచి మనం ఆశించక్కర్లేదు. ఇక బుధుడు అష్టమంలోకి వస్తున్నారు. ఆయన కూడా బుధుడు సప్తమంలోనే ఉన్నారు. సప్తమంలో బుధుడు కూడా మనకి శుభ ఫలితాలు ఇవ్వరండి. నిజంగా చెప్పాలి అంటే ఇక్కడ 9వ స్థానంలో శని ఒక్కరున్నారండి. ఆ 9వ స్థానంలో ఉన్నటువంటి శని కూడా స్వక్షేత్రంలో ఉన్నారు కాబట్టి కాస్త పర్వాలేదు. కానీ మిగతా వాటికంటే స్వక్షేత్రం కాబట్టి, లేదంటే నిజానికి 9లో శని భగవానుడు కూడా మంచి శుభ ఫలితాలు ఇవ్వజాలరండి. ఇక మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చేటటువంటిది ఏంటంటే 11వ స్థానంలో ఉన్నటువంటి గురువు మాత్రం మీకు శుభ ఫలితాలు ఇస్తారు. ఇక 10వ స్థానంలో ఉన్నటువంటి రాహువు కూడా మీకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం లేదండి. కేవలం ఈ మనం చెప్పుకుంటున్నటువంటి ఈ 8 గ్రహాల్లో చంద్రుని వదిలిపెట్టండి, ఆయన 2 రోజులకు ఒకసారి రాశి మారుతూ ఉంటారు కాబట్టి ఇక మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం ఒక్క గురువే ఏకాదశంలో ఉన్నారు కాబట్టి. ఇకపోతే శని భగవానుడు 9వ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నారు కాబట్టి కాస్త శుభ అశుభ ఫలితాలు రెండు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ మిథున రాశి వారికి కాస్త గడ్డు కాలంగానే మనం చెప్పుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ గ్రహాలు మనకి అనుకూలత తక్కువగా ఉంది, తక్కువ గ్రహాలు అనుకూలత బాగా ఉన్న కారణంగా ఈ గడ్డు కాలంగానే చేసుకోవాలి. మీరు ఆరోగ్య విషయంలో కానీ, ఒక గాయాలు తగిలించేట్టుకునే విషయాల్లో, డ్రైవింగ్ విషయాల్లో, అట్లాంటి పరిస్థితుల్లో అక్కడ కానీ జాగ్రత్తగా ఉండాలి. అలాగే శుక్రుడు వల్ల కూడా మనకు వచ్చేటటువంటి శుభ ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి రావండి. కొంచెము మనం లగ్జరీకి కూడా కొంచెం దూరంగా ఉంటారు, మీరు ఉండాలి, ఉండి తీరుతారు. అలాగే బుధుడి వల్ల ఈ బుద్ధి కూడా వ్యాపారం కావచ్చు, ఏదైనా కావచ్చు, వ్యాపారం కావచ్చు లేదా ఉద్యోగం కావచ్చు, అక్కడ కూడా మెలకువగా జాగ్రత్తగా అందరితో ఆవేశపడకుండా కాస్త నిదానంగా మాట్లాడుతూ, ఎందుకంటే అక్కర్లేని గొడవలన్నీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందుచేత మాటను కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి. బుద్ధిని సరి అయినటువంటి ఆలోచనతో చేస్తూ మాట్లాడండి. మాట్లాడాక ఆలోచించద్దండి, ఆలోచించాక మాట్లాడుతూ ఉండండి. ఆ విధంగా ఇక పోతే శని భగవానుడు 9వ స్థానంలో ఉండడం కూడా శుభ ఫలితాలు అయితే శుభ అశుభ ఫలితాలు రెండు ఉంటాయి. దాని గురించి దాన్ని వదిలిపెట్టండి. ఇకపోతే రాహు మాత్రం మీకు దశమంలో ఉన్నారు. ఇది కూడా ఉద్యోగ విషయాల్లో బుధుని ఎలా అయితే మనం ఉద్యోగ కారకుడిగా చెప్పుకుంటామో ఈయన దశమ స్థానంలో ఉండటం వల్ల కూడా, అంటే ఆ వృత్తి స్థానంలో ఉండటం కారణంగా ఆ విషయాల్లో మీ వ్యాపారం కావచ్చు, లేకపోతే ఉద్యోగం కావచ్చు, అటువంటి దగ్గర అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిందే. బుధుడు ఉన్నట్టుగానే మనం ఇందాక చెప్పుకున్నట్టుగానే అవే వాటిని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. ఇక మీకు పరిపూర్ణంగా యోగించేటటువంటిది ఒక గురుగ్రహం అండి. ఆ గురుగ్రహం వల్ల మీకు సుఫలితాలన్నీ కలుగుతుంటాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ఖచ్చితంగా మీరు పిల్లల విషయంలో కానీ, భార్యతో మాట్లాడేటప్పుడు కానీ, భార్యతో కుటుంబ విషయాల్లో కానీ, లేకపోతే వ్యాపార విషయంలో కానీ, డ్రైవింగ్ విషయంలో కానీ, అన్ని విషయాల్లోనూ కూడా మీరు ఖచ్చితంగా ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి. ఒక్క వారం రోజులు తర్వాత నుంచి కొన్ని ఫలితాలు మారేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు, తర్వాత వారం వచ్చినప్పుడు తర్వాత విషయాలు మనం మాట్లాడుకుందాం. ఈ వారంలో మాత్రం మిథున రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటిది, మిగతా అన్ని రాశుల కంటే కూడా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవకాశం, ఉండవలసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది మనకి. క్లియర్గా చాలా క్లారిటీగా కనిపిస్తుంది. అందుచేత ప్రతి విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోండి. శుభం భూయాత్. నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలతో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ మీ శ్రీధరీయం ఛానల్.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ. 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% treatment. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. కర్కాటక రాశి వారికి ఈ వార గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 14/1/2024 నుండి 20/1/2024 వరకు ఈ వారం రోజులు వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేటటువంటిది ఈ తేదీల మధ్యన ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక ఈ కర్కాటక రాశి వారికి తృతీయంలో కేతు ఉండటం వల్ల చాలా సుఫలితాలు ఇస్తారు. ఆయన దైవభక్తి కలిగి ఉంటుంది. మిగతా వారందరూ కూడా మీకు కొంచెం సహాయ సహకారాలు, మీ ఇంతవరకు మీకు సహాయ సహకారాలు బాగా ఇతరులు ఇంట్లో వాళ్ళు కావచ్చు, లేదా వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, ఎవరైనా సరే మీకు ఇక్కడ మీకు సహాయ సహకారాలు కూడా బాగా అందిస్తారు. మీకు కూడా దైవభక్తి బాగుంటుంది. అట్లాగే శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రుడు షష్టమ స్థానంలో ఉన్నారు. చతుర్థ స్థానంలో శుక్రుడు ఉన్నారు. చతుర్థ స్థానంలో శుక్రుడు అంత శుభ ఫలితాన్ని ఇవ్వజాలడండి, ఇవ్వజాలరు. ఇకపోయినట్టయితే పంచమ స్థానంలో రవి, కుజ, బుధులు ఉన్నారండి. ఆ రవి, కుజ, బుధులు మీకు షష్టమ స్థానం, పంచమ స్థానం కాదు, షష్టమ స్థానంలో ఉన్నారండి. ఒకటి షష్టమ స్థానంలో ఉన్నారు. షష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి మీకు అంత శుభ ఫలితాలు అయితే రవి శుభ ఫలితాలు ఇస్తారండి. కానీ మీకు అక్కడ ఒక్కరోజు మాత్రమే, తర్వాత 15వ తారీఖున మీకు మకరంలో మార్పు జరుగుతున్నది. అందుచేత ఎక్కువ రోజులు అక్కడే ఉంటారు కాబట్టి మనం అశుభ ఫలితాలుగానే మనం పరిగణనలో తీసుకుందాము. ఇకపోయినట్టయితే 6వ స్థానంలో కుజుడు ఉన్నారు. ఆ కుజ సంచారం జరుగుతున్నది. ఆ 6వ స్థానంలో కుజ సంచారం కూడా మీకు సుఫలితాలు ఇస్తుంది. ఇకపోతే బుధ సంచారం గురించి మనం తీసుకోవాలి. ఈ బుధ సంచారం మనం తీసుకున్నట్టయితే షష్టమంలో బుధ సంచారము మనకి శుభఫలితాలే ఇస్తుందండి. అట్లాగే అష్టమ స్థానంలో శనీశ్వరుడు ఉన్నారు. ఆయన స్వస్థానంలో ఉన్నారు కాబట్టి శుభ అశుభ ఫలితాలు రెండింటినీ కూడా మనం చెప్పుకోవచ్చు.
ఎందుకంటే స్థాన ప్రభావం వల్ల అటు ఉంటుంది, స్వస్థానం వలన సుఫలితాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక రాహువు మనం గనక తీసుకున్నట్టయితే 9వ స్థానంలో రాహు ఉన్నారండి. తొమ్మిదో స్థానంలో రాహువు శుభ ఫలితాల్ని ఇవ్వజాలరండి అయినా. ఇకపోతే గురువు దశమ స్థానంలో గురువు ఉన్నారు. ఆ గురువు మీకు దశమ స్థానంలో ఉండటం వల్ల శుభ ఫలితాలు అంతగా ఉండవండి, సుఫలితాలు ఇవ్వజాలరు. ఈ విధంగా ఈ మనకి కొన్ని గ్రహాలు శుభఫలితాలు ఇస్తూ ఉన్నాయి, కొన్ని గ్రహాలు అశుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఆయా విషయాల్లో మనకి బాగలేనటువంటి గ్రహాల యొక్క పరిస్థితిలో మనం 8లో శని కొంచెం బాగానే శుభ అశుభ ఫలితాలు ఇస్తున్నారు. అలాగే రవి 6వ స్థానంలో మంచి ఫలితాలు ఇస్తున్నారు. ఆ విధంగా కుజుడు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నారు, బుధుడు కూడా మంచి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక శుక్రుడు మనం కనుక తీసుకున్నట్టు 5లో ఉన్నారు ఆయన, అది కొంచెము అంత శుభఫలితాలు ఇవ్వకపోవచ్చు. రాహు కనుక మీకు 9లో శుభఫలితాలు ఇవ్వజాలరండి. దశమంలో గురువు కొంచెం అశుభ అశుభ రెండు ఫలితాలు ఇస్తూ ఉంటారు. ఈ విషయాల్లో కొంచెం ఉద్యోగ స్థలాల్లో ఏ గ్రహాల యొక్క పరిస్థితి బాగలేదో దాన్ని బట్టి మనకి మనం 7వ స్థానంలో రవి ఉండటం అనేటువంటిది అంత అంటే కొద్ది రోజులే ఉంటారు కాబట్టి 14వ తారీఖు ఒక్కరోజే ఉంటారు ఆయన. అందుచేత ఆ ఒక్కరోజు కొంచెం జాగ్రత్తగా ఆయన చూసుకోవాలి. అలాగే కుజుడు మీకు అక్కడే ఉంటారు కాబట్టి వారం రోజులు ఆయన గురించి మనకు భయంగా ఏమి లేదు. బుధుడు కూడా మనకు అనుకూలమైనటువంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. అందుచేత ఈ విషయాల్లో కొంచెం తగు జాగ్రత్త తీసుకుంటూ ఉండండి. అందు గురించి ఏదో కంగారు పడక్కర్లేదండి. మనం చెప్పుకున్నట్టుగా ఆ నవగ్రహ మంత్రాలని రోజు చదువుకోండి, వీలుంటే గుడికి వెళ్ళండి. ఆ మకర సంక్రాంతి పండగ రోజే కాబట్టి మీకు ఇంటి దగ్గరే మ్యాక్సిమం సెలవులు ఉంటాయని అనుకుంటాను. ఆ గుళ్ళు ఎలాగ ఉంటారు కాబట్టి ఎలాగ పూజా పునస్కారం రోజు కంటే ఎక్కువగా చేసుకునే అవకాశం ఉంటుంది. బంధుమిత్రులందరితోటి స్నేహితులతోటి సరదాగా గడుపుతారు చక్కగా. ఈ దేవుణ్ణి రోజు ఎలాగ పూజ చేసుకుని ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఆ 3 రోజులు కూడా చక్కగా ఈ దేవుణ్ణి ప్రార్థించుకోవడం ద్వారా అశుభగ్రహాల యొక్క అశుభ దృష్టి పోతుంది, శుభగ్రహాల యొక్క దృష్టి మీ మీద మరింత కరుణ చూపిస్తుంది. మీకు మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారికి బాగుందనే చెప్పాలండి. ఎక్కువ గ్రహాలు మీకు అనుకూలతలోనే ఉన్నాయి. అంచేత మీరు ఈ వారంలో తగు బాగలేనటువంటి గ్రహాలకి కొంచెం శ్రద్ధగా చూసుకుంటూ మీ యొక్క ఈ వారాన్నంతా జాగ్రత్తగా గడపండి. సంక్రాంతి శుభాకాంక్షలతో మరొకసారి మీకు తెలియజేసుకుంటూ ఉన్నాను.